Telangana నాయకురాలు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి కుమార్తె కవిత గారు ఏదో టీవీకి ఇంటర్వ్యూ ఇస్తూ ఆమెలో ఉన్నటువంటి ఏమంటాం అది, దాన్ని ఏమన్నా నాకు కూడా అర్థం కావట్లా. ఇప్పటివరకు వాళ్ళ ఫ్యామిలీ అంటే కొంచెం గౌరవం ఉండేది రాజకీయంలో, అంటే అది పోగొట్టుకున్నారు అనుకోండి. పోగొట్టుకున్నటువంటి మీరు నిన్న ఏదో టీవీ వాళ్ళు నిన్ను ఇంటర్వ్యూ చేస్తుంటే ఆ ఇంటర్వ్యూలో అడిగిన క్వశ్చన్కి ఆన్సర్ చేయటం మానుకుని పవన్ కళ్యాణ్ గారి మీద ఇప్పుడు దాకా మేము కేసీఆర్ ఫ్యామిలీకి దుగ్ధ ఉందని మేమైతే అనుకోలే. ఆయన అడిగిన క్వశ్చన్ ఏంటి, మీరు చెప్పిన ఆన్సర్ ఏంటి కవిత గారు? ఏదో మా నాన్న మాట్లాడాడు, మా బ్రదర్ మాట్లాడుతున్నాడు, నేను కూడా మాట్లాడాను, ఇప్పుడు కూడా మాట్లాడతాము, చెల్లిపోద్ది అని ఊహిస్తున్నావేమో కవిత గారు. గుర్తుపెట్టుకోండి, జనసేన పార్టీ ఇది. పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి జనసేన పార్టీ నాయకుడు. ఇప్పుడు దాకా మీ ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతున్నటువంటి పార్టీల నాయకులం కాదు ఇక్కడ, గుర్తుపెట్టుకో బిడ్డ. సమాధానం అది వేరుగా ఉంటుంది. నిన్ను ఏం అడిగాడు, నువ్వేం చెప్పావు? నువ్వు ఒక్కసారి మైండ్ అదుపులో ఉంచుకొని నీ శరీరాన్ని కూడా అదుపులో ఉంచుకుని జనసేన గురించి మాట్లాడేటప్పుడు మాట్లాడు. ఎవరు దురదృష్టం అనేది ఇవాళ తెలంగాణ ప్రజలు డిసైడ్ చేశారు. ఎక్కడ కూర్చోబెట్టాలో అక్కడ కూర్చోబెట్టారు. నీ యొక్క భాగోతం కూడా ప్రపంచవ్యాప్తంగా తెలిసింది. ఒక లిక్కర్ స్కామ్ కేసులో అన్ని నెలలు జైల్లో ఉండొచ్చావు నువ్వు, సిగ్గుపడాలి. ఇంకొకళ్ళైతే తల కింద వేసుకుని కొట్టుకుని చచ్చేవాళ్ళు. ఏదో చెప్తారు పెద్దలు అంటారు, ఏదో పగ సాధించలేకపోతే పాము కూడా తల కింద వేసుకుని కొట్టుకుని చస్తుందంట. అట్లాగే సిగ్గుతో తలదించుకుని ఇంట్లో నుంచి బయటకు రాకుండా ఉండాల్సినటువంటి క్యారెక్టర్ నీది. సరే వస్తున్నావు, దానికి నువ్వే సమాధానం చెప్పి ఎందుకు వస్తున్నావో, ఏ రకంగా వస్తున్నావో. కానీ నీ ఎదుటి రాజకీయ నాయకుడి గురించి మాట్లాడేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకో, మైండ్ అప్లై చేసి మాట్లాడుతూ నేర్చుకుంటే పద్ధతిగా ఉంటుంది. లేదనుకో నీ భాష మీ నాన్న భాష రెండు కలిపి మాట్లాడగలిగేటటువంటి ధైర్యం ఉంది. అలాంటి యుక్తి శక్తులు కూడా జనసేన పార్టీలో లీడర్లు ఉన్నాయి కనుక ఒకసారి ఒళ్ళు మళ్ళా దగ్గర పెట్టుకుని మాట్లాడమని చెప్తున్నాం. సంబంధం లేని విషయం. ఏ రోజున కూడా జనసేన పార్టీ నుంచి నిన్ను కానీ నీ అన్నను కానీ మీ నాన్న గురించి కానీ కించపరుస్తూ చిన్న మాట కూడా మా లీడర్లు ఎక్కడ కూడా మాట్లాడాల.
ఎక్కడా మాట్లాడేంతవరకు. ఇక్కడ పవన్ కళ్యాణ్ గారిని తిడితే నా రాజకీయ జీవితం అంతా కూడా అయిపోయింది తెలంగాణలో, మళ్ళీ పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడితే నన్ను సోషల్ మీడియా వాళ్ళు, మీడియా వాళ్ళందరూ కూడా ఎక్స్పోజ్ చేస్తారు అని పిచ్చి భ్రమలో ఏమైనా మాట్లాడుతున్నామో, ఎక్స్పోజ్ చేసే సంగతి పక్కన పెట్టి తల్లి, ఏ రకంగా ఎక్స్పోజ్ చేయాలో ఆ రకంగా మా వాళ్ళు ఎక్స్పోజ్ చేస్తారు. తర్వాత నీ అంతటికి నువ్వే మూసీ నదిలో దూకి ఆత్మహత్య చేసుకునే పరిస్థితికి వస్తుంది. అంత దాకా తెచ్చుకో మాకు. ఎందుకంటే జనసేన పార్టీ గురించి మాట్లాడేటప్పుడు చాలా ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడితే మంచిది. నీకులాగా దోచుకుంటానికి అధికార దాహంతో తెలంగాణ ప్రజలను రెచ్చగొట్టి చంపి దాని మీద ఏర్పడినటువంటి పార్టీ కాదు జనసేన పార్టీ. జనసేన పార్టీ ఈ రాష్ట్రంలో ఒక మార్పు రాజకీయాలు తీసుకొచ్చి రాష్ట్ర అభివృద్ధి కోసం, పిల్లలకి మంచి భవిష్యత్తు ఇస్తాం కోసం పుట్టినటువంటి పార్టీ. నువ్వు పిల్లల్ని రెచ్చగొట్టి చంపి వాళ్ళ మీద పునాదులతో వచ్చి అధికారంలో కూర్చుని ఇష్టానుసారంగా తెలంగాణను దోచేస్తే ఇవాళ తీసుకెళ్ళి ఎక్కడ కూర్చోబెట్టారో తెలుసుకుని మాట్లాడితే పద్ధతిగా ఉంటుందని చెప్పేసి కవిత గారికి వార్నింగ్ అనుకుంటారా మీరు, హెచ్చరిక అనుకుంటారో ఏదైనా సరే మీ భాషలో మీరు అనుకోండి. జనసేన గురించి మాట్లాడేటప్పుడు మరొకసారి చెప్తున్నా, ఒళ్ళు దగ్గర పట్టుకుని మాట్లాడండి అని చెప్పేసి హితవులుతూ మరొకసారి ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరినీ కూడా పేరు పేరున అందరూ కూడా కోరుకుంటూ జనసేన పార్టీని మీరు ఆశీర్వదించండి. ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో ఒక మార్పు తీసుకొస్తాం. అభివృద్ధి ఏ రకంగా జరుగుతుందో దానికి మేము మీ తరపున అప్పుడు కూడా చెప్పాం, కూటమి కట్టేటప్పుడు మీ అందరి తరపున బాధ్యత తీసుకుంటామని చెప్పాం. ఈ రోజుకి చెప్తున్నాం, బాధ్యతగా మేము మెలుగుతాం, బాధ్యత తీసుకుంటాం, రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్లే విధంగా మీకోసం పనిచేస్తాం. పిచ్చి పిచ్చి పార్టీలన్నింటిని కూడా పక్కన పెట్టి జనసేన పార్టీని ఆశీర్వదించండి చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. జై హింద్, జై జనసేన.